మున్నూరు కాపు సంఘం స్టేట్ అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో మున్నూరు కాపు సంఘం స్టేట్ అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మున్నూరు కాపులకు రాష్ట్ర ప్రభుత్వం మున్నూరు కాపు సహకార సంఘాల సంస్థ లిమిటెడ్ ఏర్పాటు చేసిందని పేర్కొన్నారు. 2024-2025 సంవత్సరం బడ్జెట్ లో తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో 50 కోట్లు కేటాయించబడ్డాయి. దీనికి ధన్యవాదాలు తెలుపుతూ ఏకగ్రీవ తీర్మానం చేయాలని కోరారు. గౌరవ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు మాట్లాడుతూ ప్రతి 3 మాసాలకు ఒకసారి అపెక్స్ కౌన్సిల్ సమావేశం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. మున్నూరు కాపుల ఐక్యత కోసం పాటుపడతామని తెలిపారు. అపెక్స్ కౌన్సిల్ తీర్మానాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మున్నూరు కాపుల తరపున ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి మంత్రి పదవి ఇవ్వాలని కోరుతూ ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది.
రాజరాజేశ్వరి కన్వెన్షన్లో అపెక్స్ కమిటీ సమావేశం ఏర్పాటు జరిగింది పుట్టం పురుషోత్తమరావు గారి ఆధ్వర్యంలో. ఈ సమావేశానికి ఆది శ్రీనివాసన్న గారిని చైర్మన్ చేయడం జరిగింది వారిని. అలాగే వద్దిరాజు రవిచంద్ర గారిని మన గౌరవ అధ్యక్షులుగా ఉంచడం జరిగింది. అదేవిధంగా బండి సంజయ్ అన్న గారిని కూడా గౌరవ అధ్యక్షులుగా ఉంచడం జరిగింది, తీర్మానించడం జరిగింది. ఈ ముగ్గురు కూడా మా పెద్ద ఎత్తున పెద్ద అండదండలుగా ఉంటారని చెప్పేసి ఈ మున్నూరు కాపు సమాజం అంతా కూడా ఏకతాటిగా వారిని పొగుడుతూ అన్న ఆదిశన్న గారికి వెంటనే మంత్రి పదవిని ఇవ్వాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. కాబట్టి ఈ వెంటనే రేవంత్ రావు గారికి, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వెంటనే ఆదిశీనన్న మున్నూరు కాపు బిడ్డకు, ముద్దు బిడ్డలకు వెంటనే ఒక మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి వారికి సరైన గౌరవం ఇవ్వాలని చెప్పేసి సభాముఖంగా తీర్మానించడం జరిగింది. అదేవిధంగా మున్నూరు కాపు కోఆపరేటివ్ సొసైటీ పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, ఆ ముఖ్యమంత్రి గారు ఇవ్వడంతో ఈరోజు ఆ విషయాన్ని అన్న ఆదిశీనన్న వెంటనే మా సమావేశంలో చెప్పడంతో అందరు హర్షధ్వానాలతో వారు 50 కోట్లు ఇచ్చే మధ్యన 50 కోట్లు ఇవ్వడం జరిగిందని చెప్పడంతోనే అందరు హర్షధ్వానాలు తెలియజేశారు. వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఇచ్చినందుకు గాను మరీ ముందుకు రాబోయే కాలంలో బడ్జెట్లో కనీసం 100 కోట్ల బడ్జెట్ అయినా మాకు కేటాయించాలని చెప్పేసి ఈ సమావేశంలో తీర్మానించడం జరిగింది. అదే దానికి గాను ఈ అవకాశం ఇచ్చినందుకు అపెక్స్ కమిటీ వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఈరోజు శ్రీ రాజరాజేశ్వరి గార్డెన్లో రాష్ట్ర స్థాయి అపెక్స్ కౌన్సిల్ సమావేశము జరిగింది. సమావేశంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ మన మున్నూరు కాపు కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ ఏదైతే ఇవ్వడం జరిగిందో దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రాష్ట్ర బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞత తెలుపుతూ తీర్మానం చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆ కార్పొరేషన్ కు నిధుల విషయమై ఈ రోజు వరకు మరి పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్న విషయం కూడా తెలుసు. అందులో భాగంగానే ఈరోజు మన గౌరవ చైర్మన్ అయిన మన ఆది శ్రీనివాస్ గారు సమావేశంలో ఉండి 50,000 రూపాయలు, 50 లక్షల రూపాయలు ఏదైతే 50 కోట్ల రూపాయలు ఏదైతే ఇవ్వడం జరిగిందని చెప్పడంతో అది కూడా ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుతూ తీర్మానిస్తూనే ఏదైతే పెద్ద ఎత్తున ఈ తెలంగాణ ప్రాంతంలో నివసిస్తున్న మున్నూరు కాపులకు 50 కోట్లు సరిపోవు కాబట్టి ఖచ్చితంగా వాటిని పెంచడానికి మరి వచ్చే బడ్జెట్లో కానీ ఈ బడ్జెట్లో కానీ అవకాశం ఉన్న మేరకు ఇంకా నిధులు పెంచాలని కోరుతూ తీర్మానించడం అనేది. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు ఏదైతే మరి రాష్ట్ర మంత్రివర్గంలో కూడా మున్నూరు కాపులకు ప్రాతినిధ్యం లేదు అనే విషయాన్ని చాలా చర్చించి మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మున్నూరు కాపులకు మంత్రివర్గంలో సరి అయిన స్థానము అన్ని ప్రభుత్వాలు ఇచ్చుకుంటూ వచ్చినాయి. మరి ఈ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న నేతృత్వంలో నడుస్తున్న ప్రభుత్వం కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించాలని, మంత్రివర్గంలో స్థానం కల్పిస్తే మున్నూరు కాపులు సంతోషిస్తారని, ఖచ్చితంగా ఏదైతే మంత్రివర్గం ఏర్పాటులో మున్నూరు కాపులకు సరైన స్థానం ఇవ్వాలని సందర్భంలో మరి భక్తులంతా ముక్త కంఠంతో ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఆ విధంగా ఈ మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కూడా కోరుతున్నాం.
మున్నూరు కాపు సహకార సంస్థ లిమిటెడ్గా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి సంక్షేమ శాఖ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మున్నూరు కాపులకు ఈ సంస్థను ప్రకటింపజేయడం, మున్నూరు కాపులను గుర్తించే విధంగా మున్నూరు కాపులో ఉన్నటువంటి వారికి ఆర్థికంగా చేయూతనివ్వడానికి ఈ సహకార సంస్థ లిమిటెడ్కు 2024-25 ఆర్థిక సంవత్సరంలో 50 కోట్ల రూపాయల నిధులను విడుదల చేయడం జరిగిందన్న మాట. ఈ సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు అపెక్స్ కమిటీ సమావేశంలో అనేక మంది కోర్ కమిటీ సభ్యులు, ఆయా కమిటీలో ఉన్నటువంటి బాధ్యులందరూ కూడా ఇటీవల మున్నూరు కాపు సహకార సంస్థ లిమిటెడ్కు నిధులు కేటాయించాలని కోరిన క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ బడ్జెట్లో 50 కోట్ల రూపాయలను ఈ సంస్థ నడవడానికి విధి విధాన రూపకల్పన చేసే క్రమంలో విడుదల చేయడం హర్షణీయం. ఈ నిధులతోటి మరింత ముందుకు తీసుకొని పోవడానికి మున్నూరు కాపులో ఉన్నటువంటి పేదవారికి, మున్నూరు కాపులో పేదవారు వ్యవసాయం చేసుకునే విధంగా ముందుకు పోవడానికి ఏ ఏ రకంగా సేవలు అందించాలనో ఆ విధంగా అందిస్తూ ముందుకు పోయే కార్యక్రమం చేస్తామన్నమాట సందర్భం చెప్తూ, మున్నూరు కాపుల ఆత్మ గౌరవ భవనాన్ని కూడా కోకపేటలో కేటాయించబడిన స్థలంలో కూడా నిర్మాణం చేయాలని చెప్పని కోరినటువంటి అంశాన్ని కూడా, అదేవిధంగా మున్నూరు కాపులకు సంబంధించి సమస్యల పరిష్కారం కోసం త్వరలోనే 33 జిల్లాలకు సంబంధించినటువంటి వారితో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పండి. దాంతోపాటు సమస్యల పరిష్కారం కోసం ఏ ఏ కార్యక్రమాలు తీసుకొని పోవాలనో వాటన్నిటి కూడా ముందుకు తీసుకొని పోవడానికి కోసం మీ వెంట ఉంటామన్న మాట సందర్భంగా అపెక్స్ కమిటీలో చెప్పడం జరిగింది మాట చెబుతూ, ప్రధానంగా ఈ అపెక్స్ కమిటీ చైర్మన్ గా నన్ను నియమించినందుకు మున్నూరు కాపు కుల సోదరులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో మున్నూరు కాపుల అభ్యున్నతి కోసం పాటు పడుతూ ముందుకు సాగుతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.